ప్రజలకు ఏ కష్టం వచ్చినా, బాధ ఆపద వచ్చినా తెలుగుదేశం పార్టీ నాయకులు మనకు అండగా ఉంటారనే భరోసా కల్పించాలని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కోరారు. ఈ మేరకు ఆయన నెల్లూరు రూరల్లోని 20వ డివిజన్ నక్కలగుంటలో నూతన తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు, స్థానికులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. అనంతరం టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డితో కలిసి శ్రీధర్ రెడ్డి పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. స్థానికులు, పార్టీ నాయకులు, కార్యకర్తలతో కొంతసేపు ముచ్చటించారు. అనంతరం కోటంరెడ్డి మీడియాతో మాట్లాడారు. 20వ డివిజన్లో పార్టీకి బలమైన కేడర్ ఉందని, మనపై నమ్మకంతో ప్రజలున్నారని అన్నారు. డివిజన్లోని ప్రజల గుండె చప్పుడుగా అందరూ పనిచేయాలని సూచించారు. అలాగే 20వ డివిజన్ చాలా పెద్ద ప్రాంతం, సామాన్య మధ్యతరగతి పేద కుటుంబాలు ఎక్కువగా నివసించే ప్రాంతం. ఈ ప్రాంత ప్రజలందరికీ ఈ కార్యాలయం ఎప్పుడూ అందుబాటులో ఉండే విధంగా ఉండాలన్నారు. డివిజన్లోని ప్రజలకు ఏ అవసరం వచ్చినా నక్కలగుంట తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఉంది, అక్కడికి వెళితే మనకు సమాధానం చెబుతారు, పరిష్కారం దొరుకుతుంది అనే విధంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం వేదిక కావాలని ఈ సందర్భంగా శ్రీధర్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ కంటే సాయిబాబా, స్థానిక కార్పొరేటర్ చేజర్ల మహేష్, టీడీపీ నాయకులు దారామల్లి, కాదర్ బాషా, ఎంసీ సుబ్రహ్మణ్యం, దిలీప్ రెడ్డి, రవీంద్రారెడ్డి, గంటా డేవిడ్, పోతురాజు రవి, శ్రీనివాసులు, అన్నంగి రమణయ్య, పిచ్చిరెడ్డి, మాసా శ్రీనివాసులు, తాళ్లూరు సురేష్, నాటకరాణి నవీన్, పాలకుర్తి శ్రీనివాసులు, బాలసిద్దయ్య, బొమ్మన శ్రీనివాసులు, కోటయ్య, బాబు, పోలయ్య, మల్లి, దారా దయాకర్, కుంభా కిష్టయ్య, శ్రీనివాసులు, కృష్ణయ్య, సునీల్, పద్మజ యాదవ్, శాంతి, రమాదేవి, బీజేపీ నాయకులు రాజేష్, అల్లం లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం 20వ డివిజన్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయం. ఈ యొక్క డివిజన్ నాయకులు మిత్రుడు దారా మల్లి, అదేవిధంగా చేజర్ల మహేష్ డివిజన్ కార్పొరేటర్, కాదర్ బాషా గారు, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి దాన్ని ప్రారంభించుకోవటం, ఈ యొక్క అదేవిధంగా బీజేపీ నాయకులు రాజేష్ గారు అందరం కలిసి ప్రారంభించుకోవటం, ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేసినటువంటి మిత్రుడు దారామల్లిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, పార్టీ కార్యాలయం అంటే ప్రజలకి అండగా ఉండే విధంగా ఈ ప్రాంతంలో ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా నిరంతరం ప్రజల మధ్యలో ఉండే విధంగా, ప్రజలకు ఏదైనా నష్టమో కష్టమో బాధ వేస్తే తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వెళ్ళి చెప్పుకుంటే న్యాయం జరుగుతుంది అని నమ్మకం కలిగే విధంగా ముందుకు సాగాలని. ఎందుకంటే పార్టీ కార్యాలయాలు ప్రారంభించటం చాలా తేలిక, కానీ పార్టీ కార్యాలయాలు కొనసాగించడం, ఆ పార్టీ కార్యాలయం ప్రజలకు దగ్గరగా ఉండటం చాలా కష్టం. ఆ కష్టాన్ని సాధ్యం చేసి చూపిస్తారని ఒక మంచి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలా రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎలా ఉండాలంటే 20 డివిజన్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలా ఉండాలా అని అందరూ భావించే విధంగా అందరూ కలిసికట్టుగా ఒక్కతాటి మీద, అదేవిధంగా మిత్రపక్షాలైనటువంటి జనసేన, బీజేపీ నాయకులందరితో చక్కటి సమన్వయం సాధించుకుంటూ ముందుకు సాగాలని మరోసారి మిత్రుడు దారామల్లిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
డివిజన్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక డివిజన్ ఇన్ఛార్జి దారామల్లి గారు, కార్పొరేటర్ మహేష్ గారు, కాదర్ బాషా గారు, రాజేష్ గారు, బీజేపీ నాయకులు, అదేవిధంగా సాయిబాబు గారు, మిగతా పెద్దలందరూ కూడా వారందరి సమక్షంలో ఈ కార్యాలయం ప్రారంభించుకోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కార్యాలయం డివిజన్లో ఉన్న ప్రతి ఒక్క ప్రజానీకానికి కూడా అందుబాటులో ఉండే విధంగా, అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలుగుదేశం, జనసేన, బీజేపీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఏవైతే ఈరోజు రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు ఏదైతే చేస్తున్నారో అవన్నీ కూడా డివిజన్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ స్థానికంగా ఏ సమస్య ఉన్నా కూడా అందుబాటులో ఉంటాం అనే ఒక భరోసా కల్పించే విధంగా ఈరోజు పార్టీ కార్యాలయం ఉపయోగపడాలని కూడా అందరూ కూడా తెలియజేస్తూ, ఏదున్నా కూడా 20వ డివిజన్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయం అందుబాటులో ఉంది అని ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఈరోజు ప్రారంభించినందుకు ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari, digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.